హలో అండి, నమస్తే. వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. అలాగే ఇక్కడ చూసారు కదండి, నేనైతే పులిహోర రెడీ చేశానండి. అంటే ఇది నా చిన్న బాబు కోసం, నా కోసం మాత్రమే రెడీ చేసుకున్న పులిహోర అండి. అందుకే చాలా సింపుల్గా అనేది చేశానండి. ఎక్కువ మందికి చేసుకునే విధానం అనేది వేరేగా ఉంటుందండి. అది కూడా తర్వాత అయితే పోస్ట్ చేస్తానండి. మీలో ఎంతమందికి పులిహోర అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది కదండి పులిహోర. అయితే మరి నేను ఎలా ప్రాసెస్ చేశానో చూసే ముందు, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను ఒక ఇంత చింతపండు, ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. అలాగే ఇలా హాఫ్గా చీరుకున్న పచ్చిమిర్చి, కరివేపాకండి, అలాగే కొద్దిగా పల్లీలు, అలాగే మినపప్పు, శనగపప్పు అండి, అలాగే కొద్దిగా ఆవాలు, మిర్చి అండి, ఎండుమిర్చి, అలాగే పసుపు కూడానండి. ఇదిగోండి, స్టవ్ మీద ఒక అయితే బాండి పెట్టేసుకున్నానండి. గ్యాస్ కూడా వెలిగించాను. ఇప్పుడు ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తానండి. ఇదిగోండి, దీంతో 3 స్పూన్లు అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ కాగుతుందండి. ఆయిల్ కాగిందండి. ఫస్ట్ నేను పల్లీలు వేసేస్తున్నాను. అవి చెదురుతాయి కదా, జాగ్రత్త. అలాగే తర్వాత ఆవాలండి. అవి కొద్దిగా ఏగాయండి. అప్పుడు మినపప్పు, శనగపప్పు, అలాగే మినపప్పు శనగపప్పు పంటికి తగులుతుంటే చాలా బాగుంటుంది కదండి. అబ్బో, మీదకి పడుతున్నాయి. అలాగే నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నానండి. ఇవి కూడా మీదకి చెదురుతాయండి. మూత పెట్టేస్తున్నాను, మీదకి చెదురుతాయి కాబట్టి.
ఎండుమిర్చి అండి, అలాగే కరివేపాకు అండి. కరివేపాకు వేసిన వెంటనే మూత పెట్టకపోతే ఇంకంతేనండి, మనకైతే మీద చెదిరిపోతాయి కదండి. అందుకే నేనైతే మూత పెట్టేశాను. ఇదిగోండి, అన్నీ వేగినట్టు ఉన్నాయి కదండి. ఇప్పుడు నేను ఇందులో పసుపు వేస్తున్నానండి. ఒకసారి అయితే తిప్పుతాను. ఇదిగోండి, పసుపు కూడా వేసాను కదండి. అది జస్ట్ ఒక నిమిషం అనేది వేగనిస్తానండి పసుపు వేసిన తర్వాత. అలాగే చింతపండు వాటర్ వేసేస్తున్నానండి. చింతపండులో నీళ్ళు ఎక్కువైనాయి అనిపించిందండి నాకు కూడా, మీకు కూడా అనిపించిందా అండి? ఇప్పుడు ఇంపార్టెంట్ ఉప్పు వేస్తున్నానండి. మనకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే వేసానండి. సరిపోకపోతే నేను తర్వాత అయితే మళ్ళీ వేస్తాను. ఒకసారి అయితే కలిపేద్దామండి, ఎందుకంటే ఉప్పు వేసాం కదా. ఈ వాటర్ అన్నీ ఎగిరిపోవాలండి, దగ్గరికి రావాలి. ఇదిగోండి ఎగురుతుంది, ఇంకా కొంచెం అంటే ఎగరాలి. ఆయిల్ అనేది పైకి తేలాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. చాలామంది చింతపండు రసం అదే కొంచెం ఏమంటారు రెడీమేడ్ టైప్లో చేస్తారండి. అలా అయితే నాకైతే నచ్చదండి. జస్ట్ అప్పటికప్పుడే ఇలా అన్నీ వేయించుకుని అప్పటికప్పుడు చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కదండి. మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నానండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా మట్టుకు ఎగిరిపోయింది కదండి. కొంచెం ఇదైతే అయిపోయిందండి. ఇదిగో చూసారా అండి, ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇది అయిపోయిందండి. ఇప్పుడు జస్ట్ ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లి గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని అన్నంలో కలుపుకోవడమే. ఉప్పు తక్కువ ఉందా లేదా అనేది ఇప్పుడైతే నేను చూడట్లేదండి, ఎందుకంటే ఇది అన్నంలో కలిపినాక కూడా తెలుస్తుందండి. అన్నంలో కలిపినాక అప్పుడు ఉప్పు తక్కువ అయితే నేను సాల్ట్ అయితే జల్లుతానండి. ఫ్రెండ్స్ రైస్ ఇదిగోండి, రైస్ అయితే ఇప్పుడు కలుపుదామండి. ఆన్ చేయకు, చెప్తున్నప్పుడు ఆన్ చేయకు. మీకు ఎంతమందికి పులిహోర అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే పులిహోర చాలామంది ఇష్టపడతారు కదండి, మన ట్రెడిషనల్ ఫుడ్ కదండి పులిహోర అయితే. నాకైతే చాలా ఇష్టం అండి పులిహోర అయితే. మేమైతే చాలా ఇష్టంగానే తింటామండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మీ అమ్మ అయితే పులిహోర కలిపేసింది. ఇప్పుడైతే మీ అమ్మ వేసుకుని మీకు టేస్ట్ చెప్తుంది.
ఆన్ చేసావా? పులిహోర అయితే చాలా బాగుందండి. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. నేనైతే మళ్ళీ ఏం వేయలేదు. నాకు కొంచెం కారంగానే ఇష్టం ఫ్రెండ్స్, అందుకే నేను ఎండుమిర్చి అయితే, ఎండుమిర్చి కాదు పచ్చిమిర్చి అయితే వేసాను ఎగస్ట్రా. ఇదిగోండి ఫ్రెండ్స్, యమ్మీ యమ్మీగా పులిహోర అయితే చాలా బాగుందండి. మీలో ఎంతమందికి పులిహోర అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం అండి. ఇంతవరకు మన వీడియోస్ చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. Thank you అండి. Thank you so much friends.